హలో అందరికీ, welcome to sanfoodlabs. ఒక మంచి స్వీట్ ఐటెం తోటి మీ ముందుకు వచ్చాను. సొరకాయతో చేసుకునే kaddu kheer హెల్దీ వేలో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందులో ఎలాంటి కండెన్స్డ్ మిల్క్, కోవా యూజ్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఈ sorakayapayasam కోసం సొరకాయ తీసుకోవాలి. నేను ఒక హాఫ్ సొరకాయ లేతది తీసుకున్నాను. ఎప్పుడైనా ఈ పాయసానికి లేతదే బాగుంటుంది. లేత సొరకాయలో ఇత్తనాలు కూడా ఉండవన్నమాట. అలాంటి సొరకాయ తీసుకోవాలి. మొదట సొరకాయని పీల్ ఆఫ్ చేసుకోవాలి. పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలాంటి ఒక గ్రేటర్ తీసుకొని చిన్న హౌస్లో గ్రేట్ చేసుకోవాలి. నేను కట్ చేయకుండా డైరెక్ట్గా గ్రేట్ చేస్తున్నాను. ఒకవేళ మీకు లేత సొరకాయ దొరకకపోతే లోపల వైట్ ఇత్తనాలని అవాయిడ్ చేసి మిగతాదంతా గ్రేట్ చేసుకోవాలి. నేను లేత సొరకాయ కాబట్టి మొత్తం గ్రేట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇలా తురుముకొని పక్కనుంచుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ గీ వేడి చేసుకొని మనము తురుముకున్న సొరకాయని ఇందులో వేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోని వాటర్ మొత్తం రిలీజ్ అయిపోయి డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సొరకాయ తురుము బాగా డ్రై అయిపోయింది. ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే బాగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం 3/4 లీటరు పాలని బాగా మరిగించుకొని ఇందులో పోసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ పొంగొచ్చేలాగా మరిగించుకొని ఇందులో పోసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. పచ్చి పాలను కూడా మీరు పోసుకోవచ్చు, కానీ మరిగిన పాలైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం ఒక హాఫ్ అన్ అవర్ వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే త్వరగా నానిపోతాయి. ఈ సగ్గుబియ్యాన్ని అంతా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటినీ బాగా మిక్స్ చేసుకుంటూ సగ్గుబియ్యం 70% ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. లేదంటే అడుగు పట్టేస్తుంది. కలపడం మాత్రం చాలా ఇంపార్టెంట్. లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కోవా మరియు కండెన్స్డ్ మిల్క్ రీప్లేస్ కోసం ఒక 5-6 జీడిపప్పు, 5-6 బాదం పప్పు, అలాగే పిస్తా పప్పుల్ని ఇలాగా గ్రైండ్ చేసి ఇందులో వేసుకున్నాము. ఇలా పౌడర్ చేసి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే మన పాయసానికి థిక్నెస్ కూడా వస్తుంది. ఇప్పుడు 3/4 కప్పు బెల్లం వేస్తున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తింటే మాత్రం బెల్లాన్ని ఒక కప్పు వరకు వేసుకోవాలి. నేను ఎలాంటి ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదు. మీకు కావాలంటే ఫుడ్ కలర్ ఈ టైంలో యాడ్ చేసుకొని లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి చల్లుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవడమే. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత పైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇలా కట్ చేసి వేసుకోండి. అంతే, ఎంతో healthy and tasty kaddu kheer ready అయిపోయింది. మార్కెట్లో దొరికే కద్దుకా ఖీర్లో కలర్ ఉంటుంది, కోవా ఉంటుంది, కండెన్స్డ్ మిల్క్ ఉంటుంది. వాటన్నిటిని అవాయిడ్ చేస్తూ మన హోమ్లోనే హెల్దీ వేలో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వినాయక చవితికి బాలగణేశుడికి దీన్ని ప్రసాదంగా సమర్పించి మీ ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయండి.
మీరు తప్పకుండా ట్రై చేస్తారా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Stay blessed. Bye bye.